పెళ్లికి ప్రధానమైనటువంటి పూజలలో ముఖ్యమైనది ఐరెన్ల పూజ. ఈ ఐరెన్ల పూజకు కావలసినటువంటి కుండలను కుమ్మరి వారింటి దగ్గర నుండి వారికి కట్నాలను అలాగే కుండలను కొనడానికి డబ్బులను ఇచ్చేసి వారింటి దగ్గర నుంచి తీసుకొస్తారు. అయితే ఈ కుండలను మన ఇంటికి తీసుకురాకుండా మనకు తెలిసినటువంటి వారి ఇంట్లో నిద్ర చేయిస్తారు. తెల్లవారి బంధుమిత్రులందరూ కలిసి బాజా భజంత్రీలతో మంగళహారతులతో ఐరన్ కుండలు తీసుకురావడానికి వెళ్తారు. ఐరన్ కుండలను గరిక బుడ్డిని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నందుకు గాను కృతజ్ఞతగా వారికి కొన్ని బియ్యము అలాగే బట్టలను, స్వీట్లను, లడ్డూలను పెట్టేసేసి ఐరన్ కుండలను గరిక ముంతను తీసుకొని ఒక చెద్దర్ని నాలుగు వైపులా అందరూ పట్టుకొని మధ్యలో కర్రతో సాయంతో పెట్టుకొని ఇంటికి తీసుకొస్తారు. తీసుకురాగానే చాకలి వాళ్ళు మిత్తి అంటే దిష్టిని తీసేసి ఆ తర్వాత ఎదురుగా కాళ్లకు నీళ్లు ఇచ్చేసి లోపలికి తీసుకొచ్చి ఒక సురక్షితమైనటువంటి ప్రదేశంలో కొన్ని బియ్యం పోసి ఈ ఐరన్లను అలాగే గరికబుడ్డిని అక్కడ పెడతారు. ఐరన్ల గురించి గరికబుడ్డి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియోగా ఉన్నటువంటి లింక్ ని షార్ట్స్ లో ఇస్తున్నాను, చూడండి, లైక్ చేయండి.